భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చినా అత్తాకోడళ్ళు మాత్రం అన్యోన్యంగానే ఉంటారు. ఒకటి రెండు రోజులు అలకలు, మాట పట్టింపులు మామూలే. ఆ తర్వాత తిరిగి మాట్లాడుకుంటారు. ఒకరు తినకపోతే మరొకరు అన్నం తినడం మానేసేంత ప్రేమాభిమానాలుంటాయి. కానీ అనూహ్యంగా ఆ అత్తకు ఏమైంది? కుమారుడు లేని సమయం చూసి కోడలిని ఏం చేసింది? అత్త అంత కఠిన నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలేంటి?
ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం రాఘవాపురానికి చెందిన నాగరాజు, సంధ్య భార్యాభర్తలు. వీరికిద్దరు పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులతో కలిసి నాగరాజు ఒకే ఇంట్లో ఉంటున్నారు. పెళ్లైన కొత్తలో అత్తాకోడళ్లు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇంటి పనుల్లో ఒకరికొకరు సహకరించుకుంటూ ఉండేవారు. అయితే తండ్రి అనారోగ్యానికి గురవ్వడంతో నాగరాజు నెల రోజులుగా గుంటూరు ఆసుపత్రిలోనే ఉంటున్నాడు. ఇంట్లో అత్తాకోడళ్లు, పిల్లలు మాత్రమే ఉండగా అనూహ్యంగా సంధ్య దారుణ హత్యకు గురైంది. ఇంట్లో మంచంపై పడుకున్న సంధ్య రక్తపు మడుగులో పడి చనిపోయింది. అత్త పద్మావతిని విచారించగా తనకేమీ తెలియదని, పిల్లలతో కలిసి తాను వేరే గదిలో పడుకున్నానని చెప్పింది. దీంతో పోలీసులకు ఈ కేసు సవాలుగా మారింది. తొలుత భర్తపై అనుమానం వచ్చి అతణ్ణి పిలిపించి విచారించగా తనకు ఏ పాపం తెలియదని, నెల రోజులుగా గుంటూరు ఆసుపత్రిలోనే ఉంటున్నానని చెప్పాడు. అయితే తన భార్యకు వేరొకరితో వివాహేతర సంబంధం ఉందని చెప్పాడు. దీంతో పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేపట్టారు. ఆమె కాల్ డేటా పరిశీలించగా ఓ వ్యక్తితో 40 సార్లు మాట్లాడినట్లు గుర్తించారు. సంధ్య సాన్నిహిత్యంగా ఉన్న వ్యక్తిని విచారించినా అతనికి ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదని తేలింది. సంధ్య తల్లిదండ్రులు, స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు అత్త పద్మావతి, భర్త నాగరాజును మరోసారి పిలిచి గట్టిగా నిలదీయడంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది. కోడలి ప్రవర్తనపై గుర్రుగా ఉన్న అత్త పద్మావతియే ఈ హత్య చేసినట్లు నిర్ధారించారు. ఇందుకోసం మరో మహిళకు డబ్బులిచ్చి తోడు తెచ్చుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. గాఢ నిద్రలో ఉన్న సంధ్యను బెండింగ్ రాడ్తో కొట్టి చంపినట్లు తేల్చారు. సాయం కోసం వచ్చిన మహిళ పొగర్త కోటమ్మకు 50,000 రూపాయలు ఇచ్చేలా పద్మావతి బేరం మాట్లాడుకుందని తెలిపారు.
ఈ మృతురాలు యొక్క అత్తగారితోటి మృతురాలికి చిన్న చిన్న విషయాల్లో తగాదాలు ఉన్నాయి, కుటుంబ తగాదాలు, గొడవలు ఉన్నాయి. అంటే ఆమె విస్సన్నపేటలో బట్టల షాప్లో పనిచేస్తుంది. టైంకి ఇంటికి రాకపోవడం, లేట్ అవర్స్లో ఇళ్ళకి రావడం, అస్తమానం ఫోన్ మాట్లాడడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలతో అత్తాకోడళ్ళకి గొడవలు జరుగుతూ వాళ్ళు అత్తగారు విసిగిపోయినట్టుగా ఉండడం ఇలా జరిగి ఈమెని ఎలాగైనా చంపాలి. ఒక పక్కన భర్త బాగోలేదు, అలాగే కొడుకు కూడా జీవితం ఇలా ఉంది ఏంటి అనే ఒక బాధలో ఈమె ఈ తెనాలి హోటల్, రెడ్డిగూడెంలోని తెనాలి హోటల్లో పనిచేస్తుంది. ఈ తెనాలి హోటల్లో ఈమెతో పాటు క్లీనింగ్ వర్క్స్ చేసే పొగత్త కోటమ్మ అలియా సత్య అనే ఆమెతో మాట్లాడుకొని ఒక 50,000కి ఈ డీల్ కుదుర్చుకొని ముందుగా అడ్వాన్స్గా 10,000 ఇచ్చి 4వ తారీఖు నైట్ ముందుగా చెప్పింది, ఈరోజు అమ్మాయి పడుకుంటుంది, మా అబ్బాయి లేడు, మా మామగారు లేడు, పిల్లలు కూడా పడుకున్నారు, కాబట్టి నేను టైం నిద్రపోయినా చెప్తున్నా అప్పుడు వద్దుగానని చెప్పి నిద్రపోయినాక పద్మ అంటే అత్తగారు, మృతురాలు అత్తగారు ఈ కోటమ్మకి ఫోన్ చేసి కోటమ్మను పిలిపించి ఇంట్లో ఉండే ఒక రాడ్ బెండింగ్ చేసే రాడ్ ఆవిడకి ఇవ్వడంతో ఈ కోటమ్మ రాడ్డుతో 4 దెబ్బలు వేసింది మృతురాల్ని దవడ మీద చంపేయడం జరిగింది.
కోడలిని చంపడానికి 10 రోజుల క్రితమే పక్కా పథకం వేసిన అత్త పద్మావతి కుమారుడు ఊరిలో లేని సమయం చూసి హత్యకు పాల్పడింది.